నికోలస్ మదురో, వెనిజువెలా మాజీ అధ్యక్షుడైనటువంటి ఈ నికోలస్ మదురో సత్యసాయి బాబాకి వీరభక్తుడు. ఈయన భార్య సిలియా ఫ్లోర్స్ ఇంకా వీరభక్తురాలు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచే ఈవిడ సత్యసాయి బాబాకి వీరభక్తురాలు. ఆయన సేవలు, ఆయన ఆధ్యాత్మికత ఈవిడికి బాగా నచ్చాయి. దానివల్ల ఆవిడైతే ఈయన్ని పూజిస్తూ ఉండేవారు. తర్వాత నికోలస్ మదురో కూడా ఆయన భార్య వల్ల సత్యసాయి బాబాకి వీళ్ళిద్దరూ వీరభక్తులుగా మారారు. రెండు వేల ఐదులో పుట్టపర్తి సాయి మందిరాన్ని కూడా సందర్శించారు. అందరిలాగే నేల మీదే కూర్చున్నారు. అప్పట్లో నికోలస్ మదురో విదేశాంగ మంత్రిగా ఉండేవారు. అంటే అధికారికంగానే పర్యటించారన్నమాట. అంతేకాకుండా మీరా ఫ్లోర్స్ ప్యాలెస్లో తన గురువైనటువంటి హ్యూగో చావెజ్, అలాగే వెనిజువెలా విముక్తి వీరుడు సైమన్ బొలివర్, వీళ్ళిద్దరు ఫోటోలు కూడా ఆయన గదిలో ఉంటే ఆ రెండు ఫోటోల మధ్య సత్యసాయి బాబా ఫోటోని ఉంచేవారు అనమాట. ఉంచి ఆయనకు పూజలు చేసేవారు. అంత వీరభక్తుడు మదురో.